Uddam Singh ఆ సమయంలో డిసైడ్ అవుతాడు, నేను ఎట్లాగూ వీళ్ళని నా దేశం కోసం నా వంతు కృషి నేను చేయాల్సిందే అని ఆ కళ్ళ ముందు చూసిన వ్యక్తి. ఈ ఉధమ్ సింగ్ గురించి ఒక నిమిషంలో మనం మాట్లాడుకుంటే, చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోతాడు. అంటే ఫ్యామిలీ యొక్క ప్రభావం కూడా కొంతవరకు ఉంటుంది అనేది. ఆయన అక్కడ చిన్నతనంలోనే కోల్పోతే ఆ బంధువులు ఏం చేస్తారంటే ఒక అనాథాశ్రమం, ఒక ఆశ్రమంలో చేర్పిస్తారు. అతన్ని ఆ చేర్పిస్తున్న సమయంలో వాళ్ళు అక్కడ ఒక ఆయా అతన్ని చూసుకుంటుంది, పెద్దవాడిని చేస్తుంది. ఆ ఆయా చూసుకున్న సందర్భంలో ఆమె ఒక తల్లిగా మారుతుంది, పెంపుడు తల్లి. ఆ పెంపుడు తల్లిగా మారిన సందర్భంలో ఆమె తల్లిగా భావించుకుంటాడు ఆయన, ఒక ఆశ్రమంలో ఉన్న ఆయా. కానీ అతనికి తల్లి తండ్రి చిన్నప్పుడే అతని దూరం అయిపోతాడు. ఈ జలియన్ వాలాబాగ్ సంఘటనలో కూడా ఆ పెంచిన ఆయా తల్లి ఏదైతున్నదో ఆమె కూడా ఇతని వెంట వస్తుంది. ఆ సందర్భంలో తన కళ్ళ ముందు చుట్టుపక్కల వాళ్ళు, అతని ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళందరూ వస్తారు అన్నట్టు. తన కళ్ళ ముందే గురువులు అనే వాళ్ళు తన ఎవరు ఏం పోయినా నా కొడుకుని మాత్రం నేను రక్షించుకోవాలని చెయ్యి పట్టుకొని ఆ బుల్లెట్లు జరుగుతున్న సందర్భంలో తిప్పిన సంఘటన ఉధమ్ సింగ్ని బాగా కలిచివేస్తుంది. తన కళ్ళ ముందు తన తల్లి కూడా చనిపోతుంది, పెంపుడు తల్లి. ఇది అప్పుడు డిసైడ్ అయిపోతుంది, నా ఫ్రెండ్స్ మిత్రులు అందరూ పోయారు అనేసి అప్పుడు డిసైడ్ అవుతాడు అన్నట్టు. ఇది ఉధమ్ సింగ్ యొక్క బాల్యం చిన్నప్పుడు. అప్పటికి ఆయన వయసు 20 ఏళ్ళు. మరి ఇక్కడ స్టార్ట్ అయిన అతను నేను ఎట్లాగూ చేయాలనుకుంటాడు. మనం నిన్నటి వీడియోలో మాట్లాడుకున్నాం, ఆ డయ్యరు మైకల్ డయ్యర్, జనరల్ డయ్యర్, వీళ్ళు ఇద్దరు వీళ్ళ ఆదర్శం ప్రకారం జరిగింది. అక్కడి నుంచి జనరల్ డయ్యర్ని అంత ఎగోసాగా మెచ్చుకున్నప్పటికీ, అతనికి ఒక అవార్డు ఇచ్చినప్పటికీ దిగువ సభలో మన వాళ్ళు కూడా కొంతమంది ప్రజలు అంటారు, అతని వ్యతిరేకతతోటి ఇక్కడ ఉంటే బాగుండదు అనేసి ఇంగ్లాండ్కు పంపించడం జరుగుతుంది. అక్కడ ఆయన అక్కడే ఉంటాడు. మరి ఈయన కార్యకలాపాలు ఏంది ఉధమ్ సింగ్ అంటే, ఈయన నెక్స్ట్ యాక్టివిటీ అతని టార్గెట్, నా దేశం కోసం నన్ను ఇంతమందిని యాగం చేసిన వ్యక్తిని నేను ఎట్లా టార్గెట్ చేయాలనేసి ఇక్కడ అక్కడే భారతదేశంలో అంతవరకే ఇక్కడ బ్రిటిష్ గవర్నమెంట్ ఒకటి నిషేధిత ఒక గ్రూప్ ఉన్నది అన్నట్టు. అక్కడ గదర్ పార్టీ అని ఒకటి ఉంది.
ఓకే.
ఈ గదర్ పార్టీలో అక్కడ సీక్రెట్గా జరుగుతున్న సమావేశాలు, అందులో ఇతడు చేరాలని డిసైడ్ అవుతాడు. ఎందుకు చేరాలని అనుకుంటున్నా అంటే ఇతనికి టార్గెట్ ఆయనని డయర్ ఈయన టార్గెట్ కాబట్టి అట్లా చేస్తాడు.
ఈయన టార్గెట్స్.
చేసి ఆ పార్టీలో చేరుతాడు. చేరి కార్యకలాపాలు నేర్చుకుంటున్న సందర్భంలో అక్కడి నుంచి కొంత ఆ పార్టీ కార్యకలాపాలు అది ఎక్కడి నుంచి జరుగుతుంటుంది? యుఎస్, అమెరికా, గదర్ పార్టీ అమెరికా నుంచి వాళ్ళ ఛానల్ మన ఇండియాలో జరుగుతుంటుంది. అక్కడి నుంచి అందులో చేరినందుకు మళ్ళీ పట్టుబడతాడు బ్రిటిష్ వాళ్ళకు. ఈయనని జైలుకి పంపించిన తర్వాత 1927లో బయటకు వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత నేను వర్క్ చేసుకోవాలనే ఉద్దేశంతో జర్మనీకి పోతాడు. జర్మనీకి పోయి జర్మనీ నుంచి, ఇది నేను షార్ట్కట్లో చెప్తున్నాను, జర్మనీ నుంచి మళ్ళీ ఇంగ్లాండ్కి పోతాడు. ఇంగ్లాండ్లో డయ్యర్ ఉన్నాడు. అక్కడ ఆ సందర్భంలో ఏదో పనులు చేస్తుంటాడు. ఏదో పనులు చేస్తున్నట్టుగా ఒక ఇంజనీరింగ్ వర్క్లో జాయిన్ అవుతాడు. చదువుకున్న వ్యక్తే ఇంజనీరింగ్ వర్క్లో పనిచేస్తూ అక్కడ అందరికి పనిచేస్తున్నట్టు నటిస్తూ ప్రతి నిత్యం కళ్ళు మూచిన తెరిచిన ఆయన రాసుకున్న దాంట్లో దేశభక్తి, భారతీయత, జలియన్ వాలాబాగ్ సంఘటన అతన్ని కలిచివేస్తుంటుంది. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, 20 సంవత్సరాలు. 20 సంవత్సరాలు పూర్తిగా అతన్ని కొన్ని రోజులు
ఆయన ఫోకస్ మొత్తం దేశం మీదనే,
దేశం మీదనే అతడి టార్గెట్గా దేశం కోసమే పెట్టుకున్నాడు.
దేశం కోసం.
ఆ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది రూల్ చేస్తున్నది అప్పటికి భారతదేశంలో ఉన్నటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ రూల్ చేసేది బ్రిటిష్ గవర్నమెంట్. ఆ ఈస్ట్ ఇండియా కంపెనీల యొక్క సమావేశాలకు ఈ డయర్ని పిలుస్తారు. అక్కడికి అక్కడే ఉంటాడు. ఆ దానికి మైకేల్ ఓ డయర్, జనరల్ ఓ డయర్ అనే ఇద్దరు ఈ ప్రతినిధులు. అప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యిందని చెప్పిన కదా నిన్న వీడియోలో ఒక వ్యక్తి. ఇప్పుడు మైకేల్ ఓ డయర్, ఆ జనరల్ ఓ డయర్ సాధారణ మరణం చెందడం వల్ల మైకేల్ ఓ డయర్ కూడా వాళ్ళ ప్రతినిధి కాబట్టి అతను అక్కడికి వస్తాడు, అతన్నే టార్గెట్ చేసి పెట్టుకుంటాడు. అక్కడికి వెళ్ళాలంటే ఇతన్ని ఆయుధాలు కావాలి కాబట్టి ఈయనకు ఒక తుపాకీ మార్గం ఎన్నుకోవటం జరుగుతుంది. దానికి మళ్ళీ అక్కడ ఉన్న ఆంగ్లేయుడు సహాయం తీసుకుంటాడు. అక్కడ ఒక ఆంగ్లేయుడే ఈ ఉద్దమ్ సింగ్కి ఒక చిన్న రైఫిల్ ఇవ్వటం జరుగుతుంది. దాని ద్వారా ఒక పుస్తకంలో, ఒక మంచి బుక్లో పెట్టుకొని ఆ సమావేశానికి ఒక మంచి ఒక ప్రతినిధి, ఒక విఐపి లాగా అటెండ్ అవుతున్నట్టుగా మేనేజ్ చేస్తూ ఎంతో ప్రయాసపడి మైకేల్ ఓ డయర్ ప్రసంగిస్తున్న సమయంలో, ప్రసంగం పూర్తవుతున్న సమయంలో ప్రతి జలియన్ వాలాబాగ్లో జరిగిన 1919లో జరిగిన సంఘటన కళ్ళ ముందు గుర్తు చేసుకుంటూ డయర్ని హతమార్చడం జరుగుతుంది. అప్పుడు అన్ని రోజులు పడ్డ బాధ అతని తర్వాత పూర్తి అయ్యి, నా పని పూర్తయింది, నా దేశానికి నా వంతుగా నేను కొంచెం వాళ్ళకు ఇంత 1000 మందికి కారణమైన వ్యక్తులకు నేను కొంత శాంతి చేకూర్చునని ఫీల్ అవుతాడు ఉద్దమ్ సింగ్. ఇలాంటి వ్యక్తులని మనం మర్చిపోతాం. అయితే ఇంకా ఉధమ్ సింగ్ యొక్క ఉద్దేశము, ఆయన తిరుగుతున్న సందర్భంలో
వాస్తవంగా చెప్పాలంటే ఉద్ధవ్ సింగ్ గురించి ఎక్కడా కూడా చరిత్రలో అంటే రాసి ఉండొచ్చు, బట్ బయటికి మాత్రం రాలేదు. అలాంటి వ్యక్తులు చాలామంది ఇంకా ఉండరు.
ఇది ఈ ఉధమ్ సింగ్ చేసిన సందర్భంలో అక్కడ తిరుగుతున్న టార్గెట్ టైంలో అతనికి భోజనం ఉండదు. కొన్ని రోజులు కేవలం మంచినీళ్ళు తాగే లండన్లో బతికిండని అందులో చెప్పబడుతుంది. ఇక్కడ పూర్తయిన సందర్భంలో అయిపోలేదు, ఆయన ఆ రోజే డిసైడ్ అయ్యింది కదా, ఇక్కడ జలియన్ వాలాబాగ్లోనే నేను నీ దేశమాత కోసం నేను ఇక్కడ వాళ్ళ బుల్లెట్లో పోలేదు, కాకపోతే ఇప్పుడు కానీ ఏ రోజైనా అక్కడ పోతా, కానీ వీళ్ళకంటూ నేను ఏదో చేసుకున్న తర్వాత నేను అనుకున్నాడు. వెంటనే లొంగిపోయిండు.
అచ్చా, లొంగిపోయిండు.
అతన్ని 1940 ఏప్రిల్ 23వ తారీఖున లండన్ జైల్లో అతన్ని ఉరితీయటం జరుగుతుంది.
స్వాతంత్రానికి ముందే తను చనిపోవడం,
అప్పటికి కూడా ఇంకా మనకు భారతదేశానికి స్వాతంత్రం రాలేదు.
స్వాతంత్రం రాలేదు. అదే
ఉధమ్ సింగ్ని ఉరితీసిన తర్వాత ఎవరికైనా కొన్ని అడుగుతారు, ఎలాంటి గవర్నమెంట్ అయినా ఉరితీయడానికి ముందు
చివరి కోరిక ఏంటి అని
నువ్వు చివరి ఏం చెప్పదలుచుకున్నావు ఉధమ్ సింగ్ అని అడుగుతారు. ఎంత హ్యాపీగా ఉన్నాడో అతడు, అతను టార్గెట్ చేయడానికంటే ముందున్న నిరుత్సాహానికంటే ముందు అతను పని పూర్తయినంత ఉత్సాహము ఉన్నది అని అందులో రాయబడుతుంది.
అంటే
అంత చక్కగా రాసిర్రు. అంటే ఆయన ఏమంటాడంటే, నేను తప్పు చేశాను, ఎవరికి ఎలా తప్పు చేశానంటే డయ్యర్ను చంపేటంత తప్పు చేశాను అంతే. అతను చంపేటంత తప్పు చేశాను నా దేశం
వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు కదా చేసిన తప్పు. అంటే ఒక
నా తప్పు ఏంటంటే ఆయన అదే చెప్తాడు,
మనిషిని ప్రొవోకింగ్ చేయడం అనేది, అంటే అతని ముందే ఇంతమంది చనిపోయిండు కాబట్టి అంటే
ఇంతమందికి కారణం నా మాతృ, నా దేశం కోసము నాకు ఇచ్చే వాళ్ళ బిరుదు అవార్డులు నా మరణం కంటే నా దేశానికి ఇచ్చే గౌరవం గొప్ప అంటాడు. ఇక్కడ మనం లాస్ట్కి ఇలా చెప్పుకోవాల్సింది ఏంటంటే, అందరికి ఉద్యమకారులు కావాలని కాదు, చరిత్ర అందరికీ చివరికి ఒకసారి బుల్లెట్ పిస్టల్ పెట్టిన వ్యక్తి మళ్ళీ దాంతో పోతాడు అనేది చరిత్ర చెప్తుంది.
చెప్తాను.
అందుకే నేర్చుకోవాలనేది.
ఓకే,
ఈ మార్గాన్ని ఎన్నుకోమని చెప్పట్లే, యువతని మంచి వేలో వెళ్ళండి, మంచి వేలో చదువుకోండి. కానీ ఒకసారి వింటే ఎక్కడి నుంచి ఉంటుంది అంటే దేశభక్తి కూడా అతని యొక్క ఉద్దేశాన్ని ఇంత రకంగా తీసుకొని వచ్చేసి దేశం అసలు ఏముంది అందులో, ఆయన స్వార్థం
అవును,
ఎక్కడ ఎవరి కోసం ఉండు ఆ రోజు లీవ్ it చేయాల్సిన అంశం.
అక్కడి నుంచే ఉద్యమం స్టార్ట్ అయింది, బాగా పుంజుకుంది. ఇక మహాత్మా గాంధీ గారు అక్కడి నుంచే మనం ఈ 1919 అంటే ఇక 20లో ఉప్పు సత్యాగ్రహం అదంతా తెలిసిన వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది ఆ స్టోరీ అంతా. దండి ఉప్పు సత్యాగ్రహం ఇక్కడ మన ప్రాంతంలో స్టార్ట్ కావటం, అదంతా ముందుకు పోవటం, ఇక మూమెంట్ దగ్గరికి వస్తుంది మనకి.
అంటే మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఎందుకుంది అని అంటే, ఒక 20 సంవత్సరాల కాలం ఒక మనిషి జీవితంలో అంటే ఎంత వాల్యుబుల్ అనేది, అసలు తన జీవితం దేశం కోసం అంటే దేశం కోసం అంటే ముందు తరాల కోసమే తను కష్టపడ్డారు.
ఆయన అక్కడ జలియన్ వాలాబాగ్ సమయంలో 20 సంవత్సరాల అబ్బాయి ఇంకా 20 సంవత్సరాలు వెయిట్ చేసిండు.
వెయిట్ చేసిండు.
40వ సంవత్సరం 41వ సంవత్సరంతో ఆయన జీవితం అంతమైపోయింది.
అదే తన
దేశం కోసం పూర్తి త్యాగం చేసిన ఈ త్యాగమూర్తులు, త్యాగవీరులు, అమరవీరులు అనటానికి ఎవరు అమరవీరులు, ఎవరు త్యాగవీరులు అని చెప్పుకోవటానికి మనం కొందరిని చరిత్ర పుటల్లో తెలుసుకుంటే ముందు ఏం జరుగుతుంది. ఆయన ఏమో చెప్తాడంటే చివరిలో, నా దేశం కోసము నేను ఇంతకంటే నా మరణం ఎప్పుడో మర్చిపోయినా, నా దేశం కోసం నేను ఎప్పుడో మర్చిపోయినా, నా పని పూర్తి చేసుకున్నా, నా ఈ 1000 మందికి పైగా ఉన్న వాళ్ళకు కొంత నేను వాళ్ళ ఆత్మకు శాంతి కల్పించినాను. అతడు కళ్ళ ముందు ఉంది చూసిండు కాబట్టి అది చెప్పగలిగింది. అంటే ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం ఈ స్టోరీ అంటే, అందుకు నేను ఒక విషయంలో చెప్పి క్లోజ్ చేసేద్దాం. ఇది దేశం అంటే భక్తి పెరగటానికి ఇప్పుడున్న జనరేషన్ కంటే ఏందో తెలవాలి. అసలు ఏంది ఇండియా? కొంతమంది చాలా భక్తితో ఉంటారు, కొంతమంది ఎందుకు మన దేశం అంటది. ఇక ముందు ఫర్దర్గా ఎలాంటి సమస్యలు వచ్చి ఒక టైట్ పొజిషన్ అయ్యి హర్రీ బర్రెలతోటి పరుగులెత్తుకుని ఒకడు పక్కోడు వచ్చి మనం బెదిరిస్తున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది దేశం విలువ.
దేశం
మన ఇంటి ముందు చుట్టూ ఎవరన్నా వచ్చి టైట్ చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఉన్న పరిస్థితి. అంతేందుకు ఇంట్లో ఒక వచ్చి పాము ఉన్నది, ఇంట్లో ఒక పాము వచ్చి ఉన్నది, మనం ఏమైనా ప్రశాంతంగా పడుకుంటామా? అది ఎప్పుడు కరసదు, దాని భయం దానికే ఉంటుంది. మనకు నిద్ర పడుతుందా?
అంటే మోరల్గా చెప్పేది ఏంది అని అంటే, అట్లీస్ట్ దేశం కోసం నువ్వు పాటుపడకపోయినా, తనలాగా పోరాడకపోయినా కూడా ఎదుటి వాళ్లకు నువ్వు ఆ హాని కలిగించకుండా ఉంటే సరిపోతుంది.
చాలు, అంతే.
అంటే
చరిత్ర నేర్చుకోవటం వల్ల ఏంటంటే ఏది చెయ్యాలి, ఏది చెయ్యొద్దు.
చేయొద్దు.